రెడీయా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఇదే మూడు పార్టీలతో కూటమి ఆ మూడు పార్టీలు ఎవరు గుర్తుందా ఇదే చంద్రబాబు ఇదే మోడీ గారు ఇదే దత్తపుత్రుడు రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురు కలిసి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ ముగ్గురితో కలిసి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వేళ ఇదే ముగ్గురితో ముఖ్యమైన హామీలు అని అంటూ రెండు వేల పద్నాలుగులో ఇంటింటికి చంద్రబాబు నాయుడు ఈ పాంఫ్లెట్ పంపించాడు అప్పట్లో కూడా వీళ్ళు ముగ్గురే కూటమి ఈ ముగ్గురి ఫోటోలు పెట్టి చంద్రబాబు దత్తపుత్రుడు మోడీ గారు ఫోటో పెట్టి కింద చంద్రబాబు సంతకం కూడా పెట్టాడు కనిపిస్తా ఉంది సంతకం కూడా ఇది ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి పంపించాడు ప్రతి ఇంటికి పంపిస్తే సరిపోదు అని ప్రజలు నమ్మరు అని ప్రజలు మర్చిపోతారేమో అని టీవీలలో అడ్వర్టైజ్మెంట్ కూడా ఒక హోరెత్తిచ్చారు ఆ ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను ఆ టీవీ ఫైవ్ లోను టీవీ యాన్ చేస్తే చాలు చంద్రబాబు నాయుడు గారు అడ్వర్టైజ్మెంట్ రెండు వేల పద్నాలుగులో హోరెత్తిచ్చే విధంగా చెప్పాడు ఈ రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు అని అంటూ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి పంపించిన ఈ పాంఫ్లెట్లలో ఆయన ఏం రాశాడో చదువు చెప్దామా చెప్దామా రైతుల రుణమాఫీపై మొదటి సంతకం చేస్తాను అన్నాడు చేశాడా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు మాఫీ అయిందా రెండు ఇలా ఇలా ఆయన చెప్పిన ఆయన చెప్పిన రెండో ముఖ్యమైన హామీ రెండో ముఖ్యమైన హామీ పొదుపు సంఘాల రుణాలన్నీ పూర్తిగా మాఫీ చేస్తామన్నాడు పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాల పట్లో కనీసం ఒక్క రూపాయన మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాడు ఇలా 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 మూడో ముఖ్యమైన హామీ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు సంతకం పెట్టి ఇంటింటికి పంపించిన హామీ ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో డిపాజిట్ చేస్తామన్నాడు రెండు వేల పద్నాలుగులో మీ ఇళ్లలో ఆడబిడ్డలు పుట్టింటారు కదా లేకపోతే మీ పక్కిట్లలో పుట్టారు కదా ఏ ఒక్కరికైనా ఇరవై ఐదు వేలు కదా దేవుడెరుగు ఏ ఒక్కరికైనా కానీ వారి బ్యాంక్ డిపాజిట్లలో ఒక్క రూపాయలు ఏ అని అడుగుతా ఉన్నావారు బ్యాంకు ఖాతాల్లో ఇలా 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 ఇంకా ముందుకు పోదావా ఇంటింటికి ఒక ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే ఇంటింటికి నెలకు రెండు వేల రూపాయలు అరవై నెలలు ఇంటి రెండు వేలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా నిరుద్యోగంలో తీరు అడుగుతా ఉన్నా ఇలా బా ఇలా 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 ఇంకా ముందుకు పోదామా అర్హులైన వాళ్ళందరికీ మూడు సెంట్ల ఇంటి స్థలం మూడు సెంట్ల ఇంటి స్థలంతో పాటు కట్టుకునేందుకు పక్కా ఇల్లు మూడు సెంట్ల ఇంటి స్థలం అట కట్టుకునేందుకు పక్కా ఇల్లు అట మూడు సెంట్ల కదా దేవుడు ఎరుగు ఏ ఒక్కరికైనా కనీసం ఒక్క షట్ అయినా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా ఇలా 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 ఇంకా ముందుకు పోతే పది వేల కోట్లతో బీసీ సప్లాన్ అట చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అట అయ్యాయా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు చేశాడా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు చేశాడా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు నిర్మించాడా మన పిడుగురాల కనిపిస్తా ఉందా పోనీ మన గుడిజాల్లో కనిపిస్తా ఉందా మరి నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని అడుగుతా ఉన్నా మరి ఇదే ముగ్గురు వాళ్ళ ఫోటోలు పెట్టి రెండు వేల పద్నాలుగులో ఇచ్చి ముఖ్యమైన హామీలు అని అంటూ ప్రత్యేకంగా పాంప్లెట్ కొట్టించి అందులో చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టించి సంతకం పెట్టి ప్రతి ఇంటికి పంపించిన ఇన్ని ముఖ్యమైన హామీలలో ఇందులో కనీసం ఒక్కటంటే ఒక్కటైనా చేశాడా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేక హోదా ఇచ్చాడాని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా ఈసారి మాత్రం రెండు చేతులు పైకి ఎత్తానమ్మా గట్టిగా ఇలా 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 మరి నేను అడుగుతా ఉన్నా వీళ్ళు ఇప్పుడు ఇవాళ ఏమంటా ఉన్నారు ఇవాళ ఇప్పుడు వీళ్ళు ఏమంటా ఉన్నారు సూపర్ సిక్స్ అంటున్నారు సూపర్ సెవెన్ అంటున్నారు అవకు పెన్షన్ నాలుగు వేలట ఇంటింటికి పెంచు ఇంటింటికి కేజీ బంగారు ఎవట నమ్ముతారా రెండు చదవైతే మరి ఇలాంటి మోసగాలను ఇలాంటి మోసగాలను ఇలాంటి అబద్ధాల నుంచి మన రాష్ట్రాన్ని మన పేదల భవిష్యత్తును కాపాడుకునేందుకు మీరంతా మీరంతా సిద్ధమేనా సిద్ధమే అయితే మీ జోబీలో నుంచి సెల్ ఫోన్ బయటకు తీయండి మీ జాబిలో నుంచి సెల్ ఫోన్ బయటకు తీయండి సెల్ ఫోన్ బయటకు తీసి టార్చ్ లైట్ బటన్ ఆన్ చేయండి టార్చ్ లైట్ బటన్ ఆన్ చేసి ఇలాంటి మోసగాళ్లకు వ్యతిరేకంగా పేదలకు అండగా మద్దతుగా పేదల భవిష్యత్ కొరకు మేమంతా అని గట్టిగా చెప్పండి ఈసారి ఎన్నికల్లో